భారతదేశ మాజీ ప్రధాని భరతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వంద సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఆయన కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు అన్ని జిల్లాలు పర్యటిస్తా ఉన్నారు. అదే సందర్భంగా కర్నూలులో రేపు అంటే పన్నెండవ తారీఖున సాయంకాలం నాలుగు గంటలకు కర్నూలులో కూడా ఒక విగ్రహావిష్కరణ జరుగుతుంది. వాజ్పేయి గారి గురించి తప్పనిసరిగా అందరూ తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఆయనే ఎన్నో రకాలైనటువంటి విప్లవాత్మకమైన మార్పులకు ఆద్యుడు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులన్నింటినీ కూడా జాతీయ రహదారులతో అనుసంధానం చేసేటువంటి ప్రధానమంత్రి సడక్ యోజన అనే అతిపెద్ద కార్యక్రమాన్ని మొదలుపెట్టి దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు రావడానికి కారణమైన వ్యక్తి ఈయన. ఒకప్పట్లో అమెరికా లాంటి పెద్ద దేశాన్ని ఎదిరించి కూడా పోఖ్రాన్ లాంటి అణు పరీక్షలు చేసి భారత సైన్యానికి స్థైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. అంతేకాకుండా అప్పట్లో పాకిస్తాన్తో మనకు జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో కూడా భారతదేశ విజయానికి సోపానాలు చేసిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అంతెందుకు, నిర్బంధ విద్య పేరుతో ప్రతి చిన్న పిల్లవాడు కూడా ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ప్రతి పిల్లవాడు తప్పనిసరిగా చదువుకోవాలా అనేటువంటి ఆలోచన చేసి దానికి సర్వశిక్ష అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి విద్య అందించిన వ్యక్తి. అంతేకాకుండా అప్పట్లో మీకు అందరికీ తెలుసు, ఒక టెలిఫోన్ని తీసుకొని మనం ఎక్కడో ఊరికి ఒక టెలిఫోన్ ఉంటే గొప్ప, అది కేవలం గొప్ప వాళ్ళ ఇంట్లోనో రాజకీయ నాయకుల ఇంట్లో మాత్రమే ఉండేది. అట్లాంటిది సామాన్యునికి కూడా టెలిఫోన్ అందుబాటులోకి తీసుకురావడం, ప్రతి ఇంటికి లో ఉన్నటువంటి మహిళకు గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం లాంటి ఎన్నో పథకాలని ఈ రాష్ట్ర ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తన ప్రసంగాల ద్వారా అద్భుతమైనటువంటి వాక్చాతుర్యంతో శత్రువుల్ని కూడా ముగ్ధుల్ని చేయగలిగినటువంటి అజాత శత్రువు ఎవరన్నా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. నైతిక విలువలతో కేవలం ఒక్క ఓటు తగ్గిందని ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి బ్రహ్మాండంగా సంతోషంగా ఇంటికి వెళ్ళిన వ్యక్తి, విలువలతో కూడిన రాజకీయాలు చేసిన వ్యక్తిగా పేరున్నటువంటి వాజ్పేయి గారి జన్మదినాన్ని, అదేవిధంగా ఆయన కోసం ఆయన ఆయన కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి విగ్రహాన్ని కర్నూలులో ఏర్పాటు చేస్తా ఉన్నాం. అందరూ కూడా పాల్గొనాల్సిందిగా, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. భారతదేశ మాజీ ప్రధాని భరతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వంద సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్త